మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షకులకు అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనం ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనం ఈ ద్వాదశ రాసుల వారికి కూడా నవగ్రహ సంచారాలను అనుసరించి మనం ఈ శుభాశుభ ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సంవత్సర ఫలితాలు తెలుసుకోబోయే ముందర అంటే వీళ్ళు ఈ ద్వాదశ రాసుల వాళ్ళు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి విషయాలు చేపట్టాలి, వివాహ విషయాల్లో కానీ, గృహప్రవేశము, సంతానము, ఉద్యోగము, విద్య, వ్యాపారము, ఆరోగ్యము, ఇలా అన్ని రకాల విషయాల మీద కూడా మనకి ఒక అవగాహన అనేది తెచ్చుకుందుకు మనం ఈ ఉగాది సంవత్సర పంచాంగ శ్రవణం అనేది ఈ మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ యొక్క మన ఈ ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఇక్కడ అన్ని గ్రహాల గురించి మనం చర్చించుకోవడం అనేది ఉండదు. ముఖ్యంగా సంవత్సరం అంటే ఒకే రాశిలో ఎక్కువ కాలం సంచరించే గ్రహాలు ఏముంటాయో వాటిని మనం బేసిక్గా చేసుకుని ఈ సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే మనకి ఈ నవగ్రహాల్లో కూడా నెలకొకసారి మారిపోయే, అంటే 27 రోజులకి, 45 రోజులకి, నెలకొకసారి, 2.5 రోజులకు ఒకసారి ఇలా మారిపోయే గ్రహాలు ఎలా ఉన్నాయో, సంచరించే గ్రహాలు మార్పు ఒక రాశి నుంచి ఒక రాశికి సంచరించే గ్రహాలు ఎలా ఉన్నాయో, అలాగే నిర్దిష్ట అంటే మనకు ఒక సంవత్సర కాలం పాటు కానీ సంవత్సరం కన్నా ఎక్కువ కాలం ఉన్న గ్రహాలు కూడా ఇక్కడ ఒకే రాశిలో ఉండే గ్రహాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మనకి గురువు ఒక సంవత్సరం అంతా కూడా ఒకే రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు ఒకే రాశిలో 2.5 సంవత్సరాలు సంచారం చేస్తాడు. రాహుకేతువులు ఒకే రాశిలో 18 నెలలు సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉగాది ఫలితాలు అనేవి ముఖ్యంగా దేశ గోచారానికి సంబంధించినవి, అలాగే ఇటు దేశ గోచారంతో పాటుగా మన యొక్క జన్మ జాతకాలు అంటే గోచార రీత్యా మనం చెప్పుకునే ఫలితాలు. ఈ ఫలితాలు కూడా బేసిక్గా ఈ 4 గ్రహాల యొక్క సంచారాన్ని ముఖ్యంగా మనం పరిగణనలోకి తీసుకుని ఈ యొక్క ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. కుంభరాశి. కుంభరాశికి ఈ రాశాధిపతి వచ్చి శని భగవానుడు. కుంభరాశిలోకి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు కుంభరాశిలోకి వస్తాయి. కుంభరాశి వాళ్ళకి రాశ్యాధిపతి స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతోంది. అయితే వీళ్ళకి ఈ క్రోధినామ సంవత్సరంలో వీళ్ళకి ఎటువంటి ఆదాయ వ్యయాలు అలాగే రాజ్యపూజ్య అవమానాలు ఏ విధంగా ఉంటాయని చూసుకుంటే క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వాళ్ళకి ఆదాయం 14, వ్యయం 14, రెండు సరిసమానంగా ఉండడం అనేది జరుగుతోంది. అలాగే రాజ్యపూజ్యం 6, అవమానం 1. అంటే వీళ్ళకి నచ్చేవాళ్ళు 6గురు ఉంటే వీళ్ళని వ్యతిరేకించే వాళ్ళు మాత్రం ఒక్కళ్ళే ఉంటారు. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి కానీ శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఈ ప్రధాన గ్రహాల యొక్క సంచారం కానీ చూసుకుంటే మే 1 నుండి కూడా వీళ్ళకి సంవత్సరాంతం వరకు కూడా గురువు చతుర్థ స్థానమందు గురువు లోహమూర్తిగాను సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే శనేశ్వరుడు కూడా సంవత్సరం అంతా కూడా జన్మరాశి యందు తామరమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరం అంతా కూడా ద్వితీయ అష్టస్థానందు లోహమూర్తిగాను సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే చతుర్థ స్థానమందు ఎప్పుడైతే గురువు సంచారం అనేది జరుగుతోందో అప్పుడు కాస్త కొంచెం అంటే ఈ ఏవైతే శుభగ్రహం కాబట్టి కాస్త నూతన గృహ నిర్మాణాలు అవి కూడా వీళ్ళకి కాస్త కలిసి రావడం అనేది జరుగుతుంది. అయితే నూతన గృహ నిర్మాణాలు అవి ఉన్నా కూడా కాస్త కొంచెం కఠినంగానే వీళ్ళు వ్యవహరించడం అనేది జరుగుతుంది, కాస్త కష్టపడాల్సి వస్తుంది. అలాగే ఎందుకంటే ఒక ఇల్లు కట్టినప్పుడు మనకి చూడండి, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు. కాబట్టి ఏదైనా ఒక ఇల్లు కానీ ఒక వివాహం కానీ చేయాలంటే దానికి ధనం అనేది చాలా అవసరం. కాబట్టి అలాంటి ఇల్లు ఇక్కడ యోగ్యత ఉన్నా కూడా దానికి తగ్గట్టుగా ధనాన్ని సంపాదించడానికి మాత్రం కాస్త గృహ నిర్మాణానికి సంబంధించినవి కాస్త ఆర్థిక స్థిరత్వం అనేది ఏర్పరచుకోవాలి. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఆర్థిక స్థిరత్వం అనేది సాధించాలి, వీళ్ళు సాధిస్తారు కూడా. ఉద్యోగస్తుల విషయాల్లో స్థాన మార్పులు, అలాగే కాస్త ఉద్యోగాల్లో బదిలీలు, ట్రాన్స్ఫర్లు ఇలాంటివి తప్పదు. అలాగే ఇక్కడ ముఖ్యంగా వీళ్ళు ఇంటికి కానీ స్నేహితులకు కానీ లేకపోతే కుటుంబానికి కానీ కాస్త దూరంగా ఉండి వీళ్ళు వృత్తి ఉద్యోగాలు చేయవలసి ఉంటుంది. అలాగే ఒక్కోసారి ఎలా ఉంటుందంటే వీళ్ళకి ఒంటరిగా గడపాల్సి వస్తూ ఉంటుంది. అంటే అందరూ ఉంటారు కానీ వీళ్ళు ఏదో వృత్తిపరంగానో ఉద్యోగపరంగానో ఎక్కడికో విడికి వెళ్తూ ఉంటారు. వాటి వల్ల ఏమవుతుందంటే ఒక ఒంటరిగా ఉన్నామనే ఫీలింగ్ అనేది వీళ్ళలో ఉంటుంది. కాబట్టి అలాంటివి ఇక్కడ కనబడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ ఈ గృహ నిర్మాణాలు చేయడము లేదా స్థిర నివాసాలు ఏర్పరచుకోవడం ఏదైతే పని ఉందో అందులో కాస్త ఎక్కువగా లీనమైపోవడం వల్ల కాస్త అప్పుడప్పుడు కూడా ఈ ఉద్యోగస్థాల్లో స్థాన మార్పులు మరియు పని ఒత్తిడి అనుభవించవలసి ఉంటుంది. అంటే ఈ ఇటు ఇల్లు చూసుకోవడం ఇటు ఉద్యోగము చేసుకోవడం వల్ల శారీరక మానసిక ఇలాంటి ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఉండడం అనేది జరుగుతోంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా స్థాన మార్పులు అనేవి కాస్త పని ఒత్తిడిని ఇచ్చేటట్టుగా ఉంటాయి. అలాగే ఇక్కడ ఆధ్యాత్మిక చింతనలో ఏదైతే ఉంటుందో దాంట్లో కొంతవరకు కాలక్షేపం చేయడం వల్ల జీవితంలో ఏదైతే ఒడిదుడుకులు ఉన్నాయో ఆ ఒడిదుడుకుల్ని ఏవైతే మనం ప్రయత్నపూర్వకంగా ఏవైతే చేస్తామో దాని పరంగానైనా సరే వాటిని అధిగమించడం అనేది జరుగుతుంది. అలాగే సంపాదన విషయాల్లో కానీ చూసుకుంటే మనకి ఆదాయ వ్యయాలు అనేవి సమానంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఆస్తులు, ఆర్థికపరమైన విషయాలు అన్నీ కూడా కాస్త అనుకూలంగా ఉంటాయి. అలాగే వీళ్ళకి ఆర్థిక సమతుల్యత ఏదైతే ఉందో దాన్ని సాధించడానికి కాస్త ఖర్చులు అధికంగా చేస్తూ ఉంటారు. అలాగే తల్లితో ఏదైతే మీకు సత్సంబంధాలు ఉన్నాయో అవన్నీ కూడా కాస్త ఇబ్బంది పెట్టే అవకాశంగా ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త వహించండి. అలాగే స్థాన మార్పులు, నూతన గృహ నిర్మాణం లేదా నూతన గృహాలు ఇవన్నీ కూడా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అయితే గృహంలో మార్పులు కూడా చేసినప్పుడు అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకోవడం అనేది మంచిది. అలాగే శని భగవానుడు కూడా ఎప్పుడైతే స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నాడో కాబట్టి ఏ వృత్తిలో ఉన్న వారికైనా సరే మిశ్రమ ఫలితాలు గోచరించడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అంటే వ్యాపార పరంగా ఏవైతే ఉన్నాయో ఆ వ్యాపారాల్లో కాస్త ఒక్కోసారి బాగా లాభాలు వస్తాయి, ఒక్కోసారి కొద్దిగా నష్టాలు కూడా చవి చూడడం అనేది జరుగుతుంది. అంటే ఈ యొక్క లాభ నష్టాలు ఏవైతే ఉన్నాయో ఉత్థాన పతనాలను పడుతూ ఉంటాయి, అంటే అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. అలాగే వైద్య సహాయం కొరకు ఏవైతే ఆసుపత్రుల్లో చేరితే వాడి చేరిన వాళ్ళకి కొద్దిగా భయం వేస్తూ ఉంటుంది. అంటే చేరిన తర్వాత అయ్యో ఎందుకు జాయిన్ అయ్యామో ఏంటో అని. కాబట్టి అలాంటివన్నీ కూడా దైవ బలంతో పూర్తి చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే మీరు ఏ పనైనా సరే మరీ కఠోరంగా కళ్ళు మూసేసుకుని తపస్సు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. కాస్త అనుకూలమైన ఫలితాలే ఇక్కడ ఆశించిన ఫలితాలే గోచరించడం అనేది కలుగుతుంది. అలాగే ఇక్కడ ఏవైతే సహ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు గౌరవం అవైతే ఏవైతే ఉన్నాయో గౌరవ కీర్తి ప్రతిష్టలు అన్నీ కూడా వాళ్ళు పొందడం అనేది ఇక్కడ కనబడుతుంది. ఈ సంవత్సరం వీళ్ళకి అంటే ఎక్కువగా సమస్యల్ని ఎదుర్కోవడం ద్వారా వీళ్ళు ఒక ఆర్థికమైన స్థిరత్వాన్ని ఏర్పరచుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా గృహ నిర్మాణము, అలాగే సమయాల్లో సంపాదించిన సొమ్ము మొత్తం కూడా ఈ యొక్క అంటే ఏదైనా విలువైన వస్తువులు కొనుక్కుంటాం. ఆ విలువైన వస్తువులు కొనుక్కున్నప్పుడు ఈ యొక్క దొంగల వల్ల కానీ లేకపోతే ఎవరైనా బయట పాడేస్తుంటే ఎవరైనా తీసుకెళ్ళిపోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాల్లో మాత్రం కాస్త జాగ్రత్త వహించడం అనేది మంచిది. అలాగే ఎవరైతే వ్యవసాయ రంగంలో ఉన్నారో, చేపలు పట్టేవాళ్ళు, ఆ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలే ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ధ్యానం, ఈ యొక్క ఏవైతే ధ్యానము, మెడిటేషన్ ఇవన్నీ కూడా కొంత మీకు ఆ స్ట్రెస్ని తగ్గించడం అనేది జరుగుతుంది. అలాగే ధాన్యం కొనుగోలు వ్యాపారస్తులు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే వీళ్ళకి ఏవైతే ఈ యొక్క రంగాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా సామాన్యంగా కనబడుతుంది. స్థిరాస్తులు ఏవైతే వ్యాపారులు, గృహ నిర్మాణ రంగము వారికి ఎక్కువగా మెరుగైన సంపాదన కావచ్చు, అవకాశాలు కావచ్చు ఎక్కువగా ఉండడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. ఇక్కడ ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా చూసుకున్నప్పుడు వీళ్ళకి ధన సంపాదన అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూలత, అయితే ఉద్యోగ విషయాల్లో కూడా ఎప్పటికప్పుడు ముందంజ వేసుకోవడం అనేది జరుగుతుంది. ఏకాగ్రత అనేది చాలా అవసరం. మొత్తం మీద చూసుకుంటే ఈ నెల ఈ యొక్క ఏవైతే సంవత్సర ఫలితాలు ఉన్నాయో ఈ సంవత్సర ఫలితాల్లో కొంత అనుకూలంగాను కొంత వ్యతిరేకంగాను రెండు సమానంగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి ప్రతిరోజు కూడా ఈ యొక్క లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకుంటూ ఉండడం, లక్ష్మీ గణపతికి సంబంధించిన ఉండ్రాళ్ళు ఉంటాయి కదా, ఆ ఉండ్రాళ్ళు నివేదన చేయడం ద్వారా కొంత ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుంది. కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం కాస్త అంటే ఏలినాటి శని యొక్క ప్రభావం ఉంది. అలాగే మనకి ఈ యొక్క ద్వితీయంలో రాహు యొక్క ప్రభావం, గురుబలం లేకపోవడం, ఇవన్నీ కూడా కొంత వ్యతిరేక ఫలితాన్ని కూడా, అందులో అష్టమ స్థానంలో కేతువు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి ముఖ్యంగా ఈ సంవత్సరం అంటే ఈ క్రోధినామ సంవత్సరంలో వీళ్ళు ప్రతిరోజు కూడా వీళ్ళు శివాభిషేకం చేసుకుంటూ ఉండడం, తెల్లటి పూలు దొరుకుతాయి మనకి, ఆ తెల్లటి పూలతో శివుణ్ణి అర్చన చేయడము, అలాగే ఈ యొక్క మనకి అమ్మవారు గుళ్ళు ఉంటాయి ఎక్కడైనా మనకి, అంటే గ్రామ దేవతలు కావచ్చు, లేకపోతే మనకి దుర్గాదేవి కానీ ఇలాంటివి ఉంటాయి, లేకపోతే కనీసం ఏ లలితాదేవనో ఏవో గుళ్ళు ఉంటాయి. మొత్తం మీద అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి ప్రతి శుక్రవారము కూడా కుంకుమార్చన చేయించుకోవడము, లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకోవడం, ఇవి చేసుకోవడం ద్వారా ఈ యొక్క కొన్ని ప్రతికూల ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు ఈ యొక్క రాశి వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఏ రాశికి ఆ రాశి మనం గోచార ఫలితాలు అంటే సంవత్సర ఫలితాలు, సంవత్సర గోచార ఫలితాలు మనం తెలుసుకోవడం అనేది జరిగింది. ఇందులో ఎవరు ఏ పనులు చేయొచ్చు, చేయకూడదు, అలాగే ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే వీళ్ళు పరిహారాలు, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి స్తోత్రాలు చదువుకుంటే శుభ ఫలితాలను వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం అనేది జరిగింది. అయితే ఇది మనకి సంవత్సర ఫలితాలుగా పరిగణించడం అనేది జరుగుతుంది. అయితే దీనితో పాటుగా మనం ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత జాతకాలు కూడా పరిశీలనలోకి తీసుకోవాలి. కారణం ఏమిటంటే ఈ వ్యక్తిగత జాతకాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తిగత జాతకాలకి ఈ గోచార ఫలితాలను కూడా అనుసంధానం చేసుకోవడం ద్వారా పూర్తి సంపూర్ణమైన ఫలితాలని పొందడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ జన్మజాతక రీత్యా జరిగే మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశల ద్వారా వ్యక్తి యొక్క జాతకంలో వచ్చే మార్పులు, ఆ యొక్క ఫలితాలని ఈ యొక్క గోచార ఫలితాలకి